తిమోతికి రాసిన పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 12, 13 వచనాలు నేను చదువుతాను. పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు కృతజ్ఞతుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక కనికరింపబడితిని. దీన్ని ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు తండ్రి. ఈరోజు తండ్రి, పూర్వం మా జీవితాలు మంచివి కాదు. కేవలం నీ సువార్త మమ్మల్ని తాకగానే నిత్యత్వం గూర్చి మేము తెలుసుకున్నాం. నీ యొక్క ప్రణాళిక మేము తెలుసుకున్నాం. నీ కుమారుడు మా కొరకు ఏమైతే బలిదానం చేశాడో అది తెలుసుకున్నాం. నీ ద్వారా మాకు సమాధానము, నీ ద్వారా సువార్త, నీ ద్వారా ప్రభా హైయెస్ట్ జాయ్ నైనా నీ మీద ఆధారపడి బిడ్డలుగా మమ్మల్ని చేసినందుకు స్తోత్రాలు తండ్రి. నీవు ప్రభా మా చీకటినంతా తొలగించేసి నిత్యత్వమైన వెలుగులో ఇప్పుడు ఎల్లప్పుడూ నీ వెలుగులో ఉండే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభా మాతో కొన్ని నిమిషాలు మాట్లాడమని, సహాయం చేయమని యేసే నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు పాల్గొన్న ప్రతి వారికి యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇటు అవకాశాన్ని దేవుడు మనకి దయచేశాడు. 40 దినాలు ఉపవాస ప్రార్థనలు మానక దేవుని సన్నిధిలో మనం గడిపినాం. అనేక ఆశీర్వాదాలు మన జీవితాల్లో పొందుకున్నామని నేను నమ్ముతూ ఉన్నాను. దేవునికి స్తోత్రము. ఈరోజు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 12, 13 వచనాల మీద మన దృష్టిని ఉంచాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. అందులో ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, ప్రభు అయిన యేసు క్రీస్తునకు కృతజ్ఞతుడినై ఉన్నాను. ఏమై ఉన్నాను? ప్రభు అయిన యేసు క్రీస్తునకు కృతజ్ఞతుడినై ఉన్నాను. I thank to Christ Jesus our Lord. నేను యేసు క్రీస్తునకు, మన ప్రభు అయిన యేసు క్రీస్తునకు కృతజ్ఞతుడినై ఉన్నానని అపోస్తుడైన పౌలు అంటాడు. I thank to him.
I thank him. నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను, దేవునికి కృతజ్ఞతలు చెప్తున్నాను ప్రభువైన యేసుక్రీస్తునకు. క్రైస్ట్ జీసస్ our lord, ఆ మన దేవుడైన యేసు ప్రభువునకు నేను thanks చెప్తున్నాను అంటున్నాడు. కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అన్నాడు. ఎందుకు చెల్లిస్తున్నాడు? ఇంతకీ అతని జీవితంలో ఏం జరిగింది? పౌలు తిమోతికి రాస్తూ, నేను దేవునికి ఎంతగానో, అయితే ఎందుకు చెప్తున్నాను? దేవుడు అంటే ఏం చేశాడు అతని జీవితంలో? దేవుడు అతన్ని ఏం చేశాడంటే, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడునైన నన్ను. పూర్వమంట దూషకుడంట, హింసకుడంట, హానికరుడంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నేను దూషకుడును, దూషించేవాడిని, హింసకుడను, పర్సిక్యూటర్. పర్సిక్యూటర్ కాస్త ఏమయ్యాడంటే పాస్టర్ అయ్యాడు. అది హింసించేవాడు, ఇతరుల్ని హింసించేవాడు, ఇతరుల్ని బాధ పెట్టేవాడు. అసలు దమస్కు రోడ్లో వెళ్తున్నప్పుడు దేవుడి దర్శనం ఎందుకు జరిగిందంటే, అతడు క్రైస్తవుల్ని హింసించడానికి వెళ్ళాడు. పర్సిక్యూటర్ అతను, ఇతరుల్ని హింసించేవాడు, దూషించేవాడు అతను. ప్రభు అన్నాడు కదా, నువ్వెవరు అని అడిగితే నీవు హింసించుచున్న క్రీస్తుని అని చెప్పాడు. క్రీస్తుని హింసించినటువంటి వాడు, పర్సిక్యూటర్ని కాస్త దేవుడు, పర్సిక్యూటర్ బికేమ్ ఏ పాస్టర్. హింసకుడు కాస్త ఏమయ్యాడంటే దేవుని సేవకుడు అయిపోయాడు. పూర్వము నేను దోషకుడను, హింసకుడను, హానికరుడను. ఏంటట? హానికరుడు. హానికరుడు. హానికరుడు అంటే అతను ప్రమాదమైన మనిషి అనమాట. ప్రమాదమైన మనిషి, హింసకుడుగా ఉన్నటువంటి మనిషి, దోషకుడు. ఇలాంటి మనిషి ఏమయ్యాడంట? తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచి నన్ను బలపరిచాడు. దేవునికి స్తోత్రం. మూడు జరిగినాయి అతని జీవితంలో. ఒకటి, తన పరిచర్యకు నియమించాడంట. రెండు, నమ్మకమైన వాడిగా ఎంచాడంట. మూడు, ఆయన ఏం చేశాడంట? బలపరిచాడు. దీని గురించి కూడా చెప్పుకుంటున్నాడు. అతని లైఫ్లో చేసిన తప్పులు, దోషకుడుగా, హింసకుడుగా, హానికరుడుగా ఎందుకు ఉండవలసి వచ్చింది, ఎందుకు ఉండవలసి వచ్చింది కూడా అదే వచనంలో చెప్పాడు. తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక కనికరించబడి తిని. ఏంటట? తెలియక. ఏంటి? అన్బిలీఫ్ వలన, అవిశ్వాసం వలన. నేను తెలుసుకోలేదు, నేను తెలియక అవిశ్వాసం వలన చేసి తిని కనుక ఆయన కనికరము తెలియక చేసినందుకు క్షమించడానికి. నిజంగా ప్రభు దగ్గర ఎలా ఒప్పుకుని ఉంటాడు ఇతను? ప్రభువా, నేను హింసించాను, నిన్ను దూషించాను, నిన్ను ఆరాధిస్తున్న వారిని బాధ పెట్టాను, ఇదంతా నువ్వు దేవుడు అని నాకు తెలియలేదు నాయన అని ప్రభు దగ్గర క్షమాపణ అడిగాడు అనమాట. తెలియక చేశాను నాయన, అవిశ్వాసం వలన చేశాను నాయన అని అడిగాడు అనమాట. ప్రభు ఏం చేశాడంట? కనికరించాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. I received mercy. నేను పొందుకున్నాను, దేవుని యొక్క కృపను పొందుకున్నాను, దేవుని యొక్క మెర్సీ, దేవుని యొక్క దయ పొందుకున్నాను అంటున్నాడు ఇక్కడ. ఇలా చేశాను, ఓకే, ఇలా చేశాను, హింసకుడను, దోషకుడను, హానికరుడను, కానీ తెలియక చేశాను, తెలియక చేశాను. ప్రభు దగ్గర అలా చేస్తే అంటున్నాడు, ఆ దేవుని దయను పొందాను. I received mercy. నేను అవిశ్వాసం వలన చేశాను నాయన, నేను మరి తెలియక చేశాను ప్రభువా, నన్ను కనికరించమన్నప్పుడు దేవుడు అతన్ని కనికరించాడంట. దేవునికి స్తోత్రం. నిజంగా పూర్వము మనము ఏమై ఉన్నాం? పూర్వం మనం ఏమై ఉన్నాం? పూర్వం మనం చీకట్లో ఉన్నాం. మనం పూర్వము మరి దేవునికి యోగ్యమైన వారం కాదు, దేవుని ముందుకు రావలసిన వారం కాదు, దేవుని ముందుకు రావడానికి ఏ విధమైన అర్హత మనకి లేదు. అయినా ప్రభు మనల్ని పిలుచుకున్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిందాం. హల్లెలూయా. ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు, ఆయన్ని మనల్ని నియమించుకున్నాడు, ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. పాడిన పాటలు అదే అనమాట. It is my story, my father's plan. The son has rescued me. తండ్రి యొక్క తన అనాది సంకల్పాన్ని బట్టి ఆయన ప్లాన్ ప్రకారంగా తన కుమారుని చేత మనం ఏం చేయబడ్డామంటే రక్షించబడ్డాం. అది చెప్పాలంటే ఏ యోగ్యత మనకి లేదు, ఏ అర్హత లేదు. అలాంటిది దేవుడు మనల్ని ఏం చేశాడంటే రెస్క్యూ చేశాడు. మనల్ని ఆయన ఏం చేశాడంటే తను పిలుచుకున్నాడు. దేవునికి స్తోత్రం. యాక్చువల్గా ఇక్కడ తెలుగు అనువాదం బాగానే ఉంది, కానీ అమరిక కొంచెం పైకి కిందకి ఉంది.
ఫస్ట్ ఏమని ఉండాలంటే, I thank him who has given me strength అని ఉండాలి. నేను దేవునికి కృతజ్ఞత చెప్తున్నాను, ఎవరైతే నాకు బలం ఇచ్చారో ఆ దేవునికి నేను వందనాలు చెప్తున్నాను. బలము ఫస్ట్. దేవుడు మనల్ని ఏం చేశాడంట? చీకట్లో ఉన్న మనల్ని, హింసకులుగా ఉన్నటువంటి మనము, దోషకులమైన మనము, ఆయన చెంతకు రాకూడని మనల్ని ఫస్ట్ ఏంటంటే మనల్ని బలపరిచాడంట. దేవునికి స్తోత్రం. దేవుని బలము, దేవుని స్ట్రెంగ్త్ అనమాట. ఇప్పుడు మన బలము 1 వోల్ట్ అనుకోండి. ఇప్పుడు కరెంటు గురించి మాట్లాడుకున్నాం, వోల్ట్తో కదా లెక్క పెడతారు. 1 వోల్ట్ అనుకోండి, మనకి 1000 వోల్ట్స్ యాడ్ అయినాయి అనుకోండి, మనం ఎలా ఉంటాం? అలా అనమాట. మనము బలహీనులము, దేవుని బలం మనకు యాడ్ అయిందనమాట. అదే అందుకే చెప్తున్నాడు ఇక్కడ, I thank him who has given me strength. నేను దేవునికి వందనాలు చెబుతున్నాను, ఎందుకంటే ఎవరు ఆయన వలన నాకేం కలిగింది? బలము. నేను ఈ మాట మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు కూడా మీ బలము కొంత మట్టుకే చేయగలరు. 1 వోల్ట్ అంతే. 1 వోల్ట్ అంటే పరిమితి కలిగిన బలం మనది. మనం ఏదైనా చేయాలంటే మన బలంతో చేయాలంటే కొంచెమే చేయగలం, కొద్దిగానే చేయగలం. మనమేమి అన్నీ చేయలేము, మన వల్ల కాదు. మన బలం అనుకుంటాం, నేను చాలా బలంగా ఉన్నాను, నేను అన్నీ చేసేయగలను. నీ బలంతో ఏమి చేయలేం, మనం ఏమి చేయలేం. దేవుని బలం ఎంత అది? ఈ సృష్టి అంతా ఆయన చేస్తున్నాడు, ఈ సమస్తాన్ని ఆయన చేస్తున్నాడు, నిన్ను నన్ను ఆయన చేస్తున్నాడు. ఆయన ఎంతో శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన బలము కనుక మనకు తోడైతే ఏదైనా మనం చేయగలుగుతాం. మన బలం ఎంత అండి? ఒక తెల్ల వెంట్రుక నల్లగా చేయగలమా కనీసం? మనం ఒక వెంట్రుకను చేయగలమా కనీసం? ఆయన బలమే చేసింది మనల్ని. ఆయన పోలికలు ఆయన బలమే చేసింది. ఆయన చేసిన కన్నులు చూడండి, ఆయన చేసిన నీ యొక్క శరీరం చూడండి, ఆయన చేసిన సృష్టి చూడండి. ఇదంతా ఆయన బలం వల్లనే కలిగింది. ఆయన మహాశక్తిమంతుడై ఉన్నాడు, సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఆయన బలపరిస్తే బలహీనుడు కూడా బలవంతుడు అవుతాడు. మన బలం ఎంత? మన బలం ఎందుకు పనికిరాదు అనుకుంటాం, నేను చాలా బలంగా ఉన్నాను. కానీ ఎప్పుడు మనము కుప్పకూలిపోతాం మనకు తెలియదు. ఎప్పుడు మన బలం ఉడిగిపోతుందో తెలియదు. మనం ఎప్పుడు నీరసించిపోతాం మనకు తెలియదు. కానీ ఇక్కడ అంటున్నాడు, దేవునికి నేను వందనాలు చెప్తున్నాను, ప్రభు నన్ను బలపరిచాడు. ఏం చేశాడు? ప్రభు నన్ను బలపరిచాడు. అన్నిటికీ బలం కావాలి, దేవుని బలం కావాలి. ఈవెన్ ఈ పరిచర్య కూడా నేనే చేసేస్తాను, నేను చేసేయగలను అనుకుంటే అసలు నేను చేసేవాడిని కాదు. దేవుడే బలం ఇవ్వాలి. ఇది నడిపించేది దేవుడు. దేవుడు బలమిస్తేనే చేయగలం. దేవుడు బలం ఇవ్వకపోతే మనం పరిచర్య కాదు కదా, ఏది చేయలేం.
ఆ శక్తిని దేవుడు ఇవ్వాలి, ఆ బలాన్ని దేవుడు ఇవ్వాలి. కనుక I thank him who has given me strength. ఎవరైతే నాకు బలాన్ని ఇచ్చాడో నేను ఆయనకు వందనాలు చెప్తున్నాను. నిజంగా పూర్వము హింసకుడునైన నన్ను, మరి నీ చెంతకు రాకూడదు నన్ను ఆయన తీసుకొచ్చి నన్ను ఏం చేశాడంటే బలపరిచాడు అంటాడు. ఏం చేశాడంట? బలపరిచాడు. నేను మరలా చెప్తున్నాను, బలపరిచే దేవుడు, వెలిగించే దేవుడు, ఆయన నిలబెట్టే దేవుడు. నిన్ను ఆయన బలపరుస్తాడు, నిన్ను విడిచిపెట్టడు. ఆయన సహాయాన్ని కనుక నువ్వు తీసుకున్నట్లయితే, ఆయన్ని మనం కలుపుకున్నట్లయితే ఏదైనా చేయగలుగుతాం. అంత బలాన్ని దేవుడిస్తాడు. సో అందుకనే డీపెస్ట్ నీడ్ అని ఉంది. ఇందాక చదివి పాడిన పాటలో మనం డీపెస్ట్ నీడ్ అంటే పూర్తిగా ఆయన అవసరమైన వాడు మనకి, ఆయన మీద ఆధారపడాలి. ఆయన బలాన్ని మనకి దయచేస్తాడు. నాకు దేవుడు బలం ఇచ్చాడు. ఏమిచ్చాడు? ఒకప్పుడు హింసకుడును, దోషకుడును, చెంతకు రాకూడదు, అలాంటి వాడిని నన్ను ఆయన ఎన్నుకొని నాకేమిచ్చాడు? బలం ఇచ్చాడు, నన్ను ముందు బలపరిచాడు. రెండవది నేను లైన్ ప్రకారంగా చెప్తున్నాను అన్నమాట. కిందది పైకి, పైది కిందది ఉందని చెప్పాను ముందు. మొదటిది ఏం చెప్పాను? నన్ను బలపరిచాడు. రెండవది ఏమని ఉందంటే టెక్స్ట్లో లైన్గా ఏముందంటే, who has given me strength, Christ Jesus our Lord, because he judged me faithful. రెండవది ఆయన ఏం చేస్తాడు? He judged me faithful. నమ్మకమైన వాడిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నమ్మకమైన వాడిగా చేశాడంట. మరి అసలు ప్రమాదమైన వాడు, దోషకుడు, హింసకుడు, ఏమాత్రము నమ్మకం లేదు. వాడిని దేవుడు ఏం చేశాడంటే బలపరిచాడు. ఇంకేం చేశాడంటే he judged me faithful. Judged me అంటే దొంగను అక్కడ పట్టుకొని అక్కడ నిలబెట్టి జడ్జి గారు ఏమన్నారంటే ఈడే నీతిమంతుడు అన్నాడు అనమాట. చూడు ఎంత విచిత్రం. వీడేమో దొంగని అందరికీ తెలుసు, కానీ జడ్జి మాత్రం ఏమన్నాడు? అతన్ని జడ్జి చేశాడు. He judged me faithful. చాలా నమ్మకమైన వాడు పౌలు అని చెప్పాడు ఒక మాటతో దేవుడు. అసలు పేతురు ఒప్పుకోలేదు పౌలుని చేర్చుకోవడానికి. న్యాసం వేసుకున్నాడేమో, ఇప్పుడు నిన్నటిదాకా క్రైస్తవుల్ని ఈడ్చి ఈడ్చి కొట్టాడు, చంపాడు, ఇప్పుడు మనం సంఘంలో కలుపుకుందామా? అసలు అతను అపోస్తుడే కాదు, శిష్యుడే కాదు, జస్ట్ రోమ్ దగ్గర యూదుల దగ్గర అతడు మనల్ని హింసడానికి వచ్చాడని నమ్మలేదు అసలు పేతురు గారు కానీ, యాకోబు గారు కానీ, యోహాన్ కానీ ఈ పౌలుని చేర్చుకోలేదు. కానీ దేవుడు మాత్రం ఏం చేశాడంటే దేవుడు నమ్మాడు అతను.
దేవుడు నమ్మాడు. నమ్మి ఏమన్నాడంటే, వీళ్ళందరూ నమ్మకపోయినా కూడా పౌలు నేను నమ్మకమైన వాడిగా తీర్పు తీరుస్తున్నాను అన్నాడు అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా మన జీవితంలో ఇదే జరిగింది. మనం అసలు నమ్మకమైన వారమే కాదు, దేవుడు మనల్ని నమ్మకమైన వారిగా చేశాడు. దేవునికి స్తోత్రం. మనుషులు ఎవ్వరు నిన్ను నమ్మకపోయినా దేవుడు నిన్ను నమ్ముతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను నమ్ముతున్నాడు. He judge me as a ఏంటి ఫెయిత్ఫుల్ అంట. He judge me as a faithful, నమ్మకమైన వాడిగా దేవుడు మనకి తీర్పు తీర్చాడు. మన విషయంలో ఎవరండి మంచిగా చెప్తారు? మనం మంచి అని ఎవరు చెప్తారు? మన తిండి తిన్న వాళ్ళు కూడా మన గురించి మంచిగా చెప్పరు. మనం నమ్మకమైన వారిని ఎవరు ఒప్పుకుంటారు? ఎవరు ఒప్పుకోరు. కానీ దేవుడు నీకు తీర్పు తీర్చి మరి నేనేమన్నాడంటే, ఆ నమ్మకమైన వాడు, బలా నమ్మకమైన దాసుడు, బలా నమ్మకమైన దాసురాలు అని నీ గురించి ఆయన చూపిస్తున్నాడు అనమాట. నా నమ్మకమైన బిడ్డని చూపిస్తున్నాడు ఈ రోజున. దేవునికి స్తోత్రం. ఒకప్పుడు మనం అది కాదు, ఒకప్పుడు నమ్మకత్వం లేదు, కానీ దేవుడు మనల్ని బలపరిచాడు, నిలబెట్టాడు. రెండవది ఏం చేశాడంటే, He judge me faithful. ఆయన నన్ను ఏం చేశాడు? నమ్మకమైన వాడిగా చేశాడు. హల్లెలూయా. ఆయన డిక్లేర్ చేసేది ఇంకెవరు శిక్ష చేస్తారు మనకి? ఆయన డిక్లేర్ చేశాడు ఏమని? మనము నమ్మకమైన వాడు. మూడోది ఏంటి? Appointing me to his service. ఏంటి? అపాయింటింగ్ మీ, తన పరిచర్యకు నియమించాడంట. అపాయింటింగ్ చేశాడు, నియమించడం అంటే చూడండి, కలెక్టర్ని అపాయింట్ చేస్తుంటారు జిల్లాకు, తర్వాత కొన్ని ఆఫీసర్స్ని అపాయింట్ చేస్తుంటారు, కొత్తగా వస్తారనమాట. దేవుడు తన పరిచర్యకు పౌలుని ఏం చేశాడంటే అపాయింట్ చేశాడంట. ఆయన సేవ కొరకు అపాయింట్ చేశాడంట, ఎన్నుకున్నాడంట. మూడు పౌలు జీవితంలో జరిగినాయి. అయ్యా, నేను ఒకప్పుడు దోషకుడును, హింసకుడును, నేను ఒకప్పుడు మరి హానికరుడను, అయితే నువ్వు నన్ను బలపరిచావు, నువ్వు నన్ను ఏం చేసావు? నమ్మకమైన వానిగా చేసుకున్నావు. మూడోది ఏం చేసావు? నీ సేవ కొరకు, నీ పరిచర్య కొరకు నన్ను నియమించుకున్నావు. నీ కృతజ్ఞతడినై ఉంటాను ప్రభు అని చెప్తున్నాడు. అది ఏమన్నాడు? నేను నీకు కృతజ్ఞతడినై ఉంటాను. ఈ రాత్రి దేవునికి ఎన్నో కృతజ్ఞతలు చెప్పాలి మనం అందరం.
దేవునికి ఎన్నో చెప్పాలి. ఆయన చెంతకు రాకూడని వారము, ఆయన సన్నిధికి రాకూడని వారము, దోషకులము, హింసకులము, హానికరులము, అపవిత్రత కలిగినటువంటి వారు, పేతురు రాసినటువంటి అంధకార సంబంధమైన రాజ్యంలో ఉన్నవారు, చీకటిలో ఉన్నవారు, ప్రభు ముందుకి రాని వారము. కానీ దేవుడు ఏం చేశాడంటే మనల్ని ఆయన తన కృపచేత మనల్ని కనికరించాడు. ఫస్ట్ ఏం చేశాడు? కనికరించాడు. తెలియక చేసావో, తెలిసి చేసావో, దేవుని కనికరాన్ని పొందుకున్నాం ఫస్ట్ మనం. హల్లెలూయా. We receive his mercy. అదే అంటాడు కదా, I received mercy. మనము ఆయన కృపను పొందుకున్నాం ఫస్ట్. రెండవది, తన కృపచేత మనల్ని రక్షించుకుని మనం బలపరిచాడు. బలహీనులమైన మనం ఏమీ చేయలేం, మనం మన శక్తితో ఏమీ చేయలేము, మన బలం చాలదు. కానీ ప్రభు తన బలాన్ని మనకు తోడుగా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. బలపరిచాడు. బలపరిచి మూడోది ఏం చేశాడంటే, ఏం చేశాడు? మూడోది ఏం చేశాడు ఆయన? బలపరిచి నమ్మకమైన వాడిగా, పరిశుద్ధులుగా చేశాడు. He judged me as a faithful. నమ్మకమైన వాడిగా తీర్పు తీర్చాడు. మనకి ఇంక తీర్పు లేదు, మనం చేసిన పాపములకు ప్రతిఫలం లేదు. ఆయన రక్తంలో మనం కడిగేసి ఏం చేశాడంటే, నువ్వు ఇంక చీకటి వాడు కాదు, నువ్వు ఇంక దూషకుడు కాదు, నువ్వు హింసకుడు కాదు, నువ్వు ఇక నుంచి నమ్మకమైన వాడు, నా బిడ్డవే అని చేసి దేవుడు మనల్ని తీర్పు తీర్చాడు. మనకి ఏ తీర్పు తీర్చాడు? నమ్మకమైన వానిగా చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. నా బిడ్డ అని పిలిచాడు, నా కుమారుడు అని పిలిచాడు, నా కుమార్తెలను పిలిచాడు మనల్ని. మనం ఆయన వారం. దేవునికి స్తోత్రం. ఆయన మనకి తీర్పు తీర్చేశాడు. ఏమనంటే ఆయన బిడ్డలుగా. మూడోది మనల్ని ఏం చేసుకున్నాడు? నియమించుకున్నాడు, అపాయింటింగ్ చేసుకున్నాడు. ఈ లోకంలో ఆయన బిడ్డలుగా ఉండడానికి, ఆయన కొరకు జీవించడానికి, ఆయన సాక్షులుగా ఉండడానికి, ఆయన పరిచర్య చేయడానికి, ఆయన సేవలో ఉండడానికి, ఆయన సువార్తను ప్రకటించడానికి, సువార్త నిమిత్తము మనం నిలబడడానికి. ఇందాక చదివి పాడిన పాటలో I stand in the gospel of Jesus, ఆయన సువార్త యందు నిలబడడానికి దేవుడు మనల్ని అపాయింటింగ్ చేసుకున్నాడు, ఎన్నిక చేసుకున్నాడు, ఎలక్ట్ చేసుకున్నాడు. We are elected by God, appointing by God, selected by God. దేవుడు మనల్ని ఏర్పాటు, ఎన్నిక చేసుకున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి అందరికీ, చాలా గొప్ప భాగ్యం. ఆయన ముందుకే రాని మనకి యోగ్యత లేని మీద ఆయన దయ చూపించి ఆయన బిడ్డలుగా అయ్యే కృప. ఈరోజు నేను మీకు చెప్తున్నాను, మీరు మన పాత జీవితం అంతా మొత్తం వదిలిపెట్టేయాలి.
ప్రభువా తెలియక చేశాను, తెలిసి చేశాను, ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. దేవుని దయ నువ్వు పొందుకుంటావు. దేవుని దయ నువ్వు పొందుకోవడమే కాకుండా ఆయన నిన్ను బలపరుస్తాడు. నీ బలంతో చేయలేని కార్యాలు నీ చేత ఆయన జరిగిస్తాడు. నువ్వు చేయలేని కార్యాలు, నువ్వు నేను చేయలేను అనుకున్న కార్యాలు నీ చేత ఆయన జరిగిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. అంతేకాకుండా నీ గత పాపలన్నీ కొట్టివేసి నిన్ను నీతిమంతునిగా చేస్తాడు, నమ్మకమైన వానిగా చేస్తాడు. అంతేకాకుండా ప్రభు దగ్గర వచ్చినప్పుడు మరి ఆయన సాక్షిగా, ఆయన పరిచర్యలో ఆయన కొరకు సాక్షులుగా ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి దయచేస్తాడు. ఇలా మన జీవితంలో జరిగిందా ఇప్పటికే? అయితే నువ్వు కృతజ్ఞత చెప్పాలి. జరగలేదా? ప్రభా నన్ను క్షమించు, తెలిసి చేశాను, తెలియక చేశాను అని అడగాలి. ఈ నాలుగు జరుగుతాయి. ఒకవేళ ఇది పొందినందుకు దేవునికి మీరందరూ కూడా వందనాలు చెప్పాలి. ఇప్పుడు కూడా ఎంత మంచి మాట అండి ఈ మాట. నేను I thank him, I thank to Lord Jesus Christ. ప్రభు అయిన యేసుక్రీస్తు నాకు నేను వందనాలు చెప్తున్నాను. నేను మీకు ఒకే మాట చెప్తున్నాను, ఈ లోకంలో ఎవరున్నా ఎవరు లేకపోయినా మనము ప్రభువుని తెలుసుకునే భాగ్యం మనకి కలిగింది, అదొక్కటి చాలు. ప్రభువుని ధరించుకున్నాం, అదొకటి చాలు. ప్రభు నామం తెలుసుకుని ఆయన బిడ్డలుగా జీవిస్తున్నాం. We have to thank to him. దేవునికి మనం కృతజ్ఞతలు చెప్పాలి. ప్రభువా, నిన్ను తెలుసుకునే భాగ్యం నాకు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతలు ప్రభువా, నీ వందనాలు ప్రభువా అని ఎప్పుడు చెప్పాలి. ఏ అర్హత ఉందని నువ్వు నన్ను ఎన్నుకున్నావు ప్రభువా. తన నిత్యత్వంలో ఉన్న సంకల్పం అంతా కూడా, ఎటర్నిటీ అంతా కూడా మన జీవితంలో తన ప్రణాళికలో ఇచ్చి ఆయన బిడ్డలుగా మనం చేసుకున్నాడు. కనుక మనం ఎప్పుడు దేవునికి వందనాలు చెప్పాలి. అసలు ప్రభువా నాకు బిడ్డల్ని ఇవ్వలేదు, నాకు ఇల్లు ఇవ్వలేదు, ఇలా కాదు బాధపడవలసింది. అసలు అన్నిటికంటే ఆయన నామం తెలుసుకున్నాం, ఆయన తెలుసుకున్నాం, అది చాలు. దాన్ని బట్టి దీవెనంతా ఆయనలోనే ఉంది. దేవునికి స్తోత్రం. సంపద ఆయనలో ఉంది, స్వస్థత ఆయనలో ఉంది, అద్భుతాలు ఆయనలో ఉన్నాయి, ఆశ్చర్యకార్యాలు ఆయనలో ఉన్నాయి. వెండి ఆయనలోనే ఉంది, బంగారం ఆయనలోనే ఉంది, సమస్తం ఆయనలో ఉంది. We have to say thank to our Lord Jesus Christ. మనం దేవునికి ఏం చేయాలంటే ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. కనుక మీరు ఎప్పుడు వందనాలు చెప్పాలి. మార్గాల్లో వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, thank you ప్రభా, thank you ప్రభా, నువ్వు నన్ను బలపరిచావు నాయనా, నువ్వు నన్ను నీతిమంతునిగా చేసుకున్నావు, నీ బిడ్డగా చేసుకున్నావు నాయనా, అయ్యా నీ పరిచర్య కొరకు నన్ను నియమించుకున్నావు ప్రభా, నీ బిడ్డగా నన్ను చేసుకున్నావు నాయనా. ఒకప్పుడు ఏంటి నాయనా, నేను దోషకుడును, హింసకుడును, హానికరుడును, నీ చెంతకు రాకూడని వాడను. ఈ రోజున నీ బిడ్డగా నన్ను చేసుకున్నావు నాయనా, నీ వందనాలు ప్రభా, నీ దయ నాకు చూపించావు నాయనా, నా తప్పులన్నీ క్షమించావు నాయనా అని మీరు ఎప్పుడు thank you ప్రభా, thank you ప్రభా, thank you ప్రభా అంటూనే ఉండాలి. అతి కృతజ్ఞత జీవితము దేవుడు మీ అందరికీ దయచేయను గాక. మళ్ళా చెప్తున్నాను, ప్రభువు మిమ్మలను విడిచిపెట్టేవాడు కాదు, బలపరిచేవాడు.
దేవుడు మిమ్మల్ని బలపరిచేవాడు. దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు. తన సువార్త కొరకు సాక్షులుగా ఈ భూమి మీద ఆయన చేయాలనుకుంటున్నాడు. కనుక ఇది ఆయన నామాన్ని ధరించుకునే భాగ్యం మనందరికీ ఇచ్చినందుకు దేవాదేవునికి ఎప్పుడూ వందనాలు చెప్పండి. అట్టి కృపా దేవుడు మీ అందరికీ కలుగు చేయను కాక.